Nelavala Vijayasri.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మన దేశంలోనే రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు అయిన పులికాట్ సరస్సు మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉందని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ పులికాట్ సరస్సులోని నీరు కాళంగి నది ద్వారా పులికాట్ సరస్సులోకి చేరుతుంది అధ్యక్ష. ఈ కాళంగి నది నుంచి మూడు మండలాలు అయిన తడ, దర్వార్ సత్రం, సూళ్లూరుపేట ఈ నాలుగు ప్రవహిస్తూ ఈ మూడు మండలాలకు ప్రవహిస్తూ డెబ్బై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి పులికాట్ సరస్సు ద్వారా సముద్రంలోకి చేరుతుంది అధ్యక్ష. కానీ ఈ సముద్రం ఆటుపోట్ల వల్ల పులికాట్ సరస్సులోని ఉన్న నీరు పులికాట్ సరస్సు నుంచి కాళంగి నదిలోకి ఉప్పు నీరు చేరడం వల్ల ఆ కాళంగి నదిలో మంచినీరు కూడా ఉప్పు నీరుగా మారిపోతుంది అధ్యక్ష. దీని కారణంగా యాభై సంవత్సరాల క్రితం తడమండలంలోని వాటంబేడు గ్రామం దగ్గర ఒక గ్రాయిన్ నిర్మించారు అధ్యక్ష. కానీ రెండు వేల పదిహేనులో వచ్చిన వరదల కారణంగా ఆ గ్రాయిన్ మొత్తం ధ్వంసం అయిపోయింది అధ్యక్ష. నాటి నుంచి నేటి వరకు పది సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు అక్కడ మంచినీరు ఉప్పు నీరుగా మారుతూ భూగర్భ జలాలు సైతం మొత్తం ఉప్పు నీటిగా మారిపోతుంది అధ్యక్ష. దీనివల్ల మా నియోజకవర్గంలో సూళ్లూరుపేట మున్సిపాలిటీ అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాలంతా కూడా ఆల్మోస్ట్ ముప్పై ముప్పై వేల మంది వరకు తాగునీటికి సాగునీటికి చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి ఈ మా వాటంబేడు గ్రామం దగ్గర తడమండలంలో ఒక చెక్ డ్యామ్ ని నిర్మిస్తే ఈ ఉప్పు నీరు మంచినీరుగా మారకుండా, అలాగే భూగర్భ జలాలు కూడా పది కిలోమీటర్ల వరకు మనకు బోర్లు వేసినప్పుడు కూడా మంచినీరే వచ్చి మా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఆ, తాగునీటికి సాగునీటికి కొంచెం హెల్ప్ అవుతుంది అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ మంత్రి గారిని నేను కోరుకునేది ఆ చెక్ డ్యామ్ కోసం కొంచెం అనుమతులు ఇస్తూ అలాగే కొంచెం ఫండ్ కూడా రిలీజ్ చేస్తే మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని మీ ద్వారా మంత్రి గారిని కను కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
సర్కిల్ మెస్ట్రిక్స్ సూళ్లూరుపేట. సూళ్లూరుపేటలో మొట్టమొదటిసారి ఫ్రెండ్లీ బడ్జెట్లో మెష్ డోర్లు అందిస్తున్న సంస్థ సర్కిల్ మెష్ట్రిక్స్. మా వద్ద దోమల నివారణకు మీ ఇంటికి కావలసిన డోర్ మెష్లు, కిటికీ మెష్లు, బాత్రూమ్ మెష్లు, స్లైడింగ్ మెటల్ డోర్లతో పాటు స్లైడింగ్ మెష్ డోర్లు, హనీకామ్ స్లైడింగ్ డోర్లు లభించును. మల్టిపుల్ కలర్స్ లో హైగ్రేడ్ క్వాలిటీతో, ప్రీమియం లుక్ తో, అధునాతన డిజైన్లతో మీ ఇంటిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతుంది సర్కిల్ మెష్ట్రిక్స్. సులభమైన ఇన్స్టలేషన్ మరియు మెయింటెనెన్స్. కేవలం రెండు రోజుల్లో మీకు కావలసిన మోడల్స్ లో తయారు చేసి డెలివరీ ఇవ్వబడును. ప్రారంభోత్సవ ఆఫర్గా సూళ్లూరుపేట పట్టణ పరిధిలో ఇన్స్టలేషన్ మరియు ట్రాన్స్పోర్ట్ ఉచితం. దోమల నుండి పూర్తి రక్షణ కొరకై తక్షణమే సంప్రదించండి. సర్కిల్ మెష్ట్రిక్స్, శ్రీలక్ష్మి మెడికల్ షాప్ ఎదురుగా, మండపం centre, Mannar Poluru, Sullurpeta. Cell numbers nine three nine zero five two five zero four five and seven eight four five six five two three seven nine.